పేరు పులిప్రసాద్, నేను Republican Party South India general సెక్రటరీని. ఈరోజు జగ్గంపేట నియోజకవర్గంలో పంట పొలాలను చేపల చెరువులుగా మలుచుకుని ఆ చెరువులు లీజులకి ఇచ్చుకున్నారు. ఆ లీజులకి ఎక్కడెక్కడి నుంచి వచ్చి అనేక ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ లీజుకు చేస్తూ ఉన్నారు. వాళ్ళ క్యాట్ ఫిష్ అనేటువంటిది పెంచుతూ ఉన్నారు. ఆ క్యాట్ ఫిష్ పెంచడం వల్ల పె- త్వరగా పెరగడానికి కోడి వ్యర్థ పదార్థాలు, రొయ్య బుర్రకాయలు, ఇలా ఇ- ఇతరేతర వ్యర్థ పదార్థాలు తెచ్చి ఆ చెరువులో పాడేస్తున్నారు. అవి తిన్న తర్వాత అవి ఎవరైతే తింటున్నారో వాళ్ళకి క్యాన్సర్ ఇటువంటి అనేక రోగాలు వస్తాయని చెప్పేసి అధికారులు చెప్తా ఉన్నారు. చెప్పేటువంటి అధికారులే వీళ్ళ వీళ్ళపై ఎటువంటి చర్యలు తీసుకోకుండా వాళ్ళని ప్రోత్సహిస్తూ ఉన్నారు. దానివల్ల వీళ్ళు డైలీ ఎక్కడెక్కడి నుంచో కోళ్ళ ఫారాల నుంచి, రైలు ఫ్యాక్టరీ నుంచి ఇటువంటి వ్యర్థాలన్నీ తెచ్చి చెరువుల్లో పాడేస్తూ ఉన్నారు. పారేయడం వల్ల మరి ప్రజలు అనారోగ్యాల పాలవుతూ ఉంటారు. మరి అధికారులు చర్యలు తీసుకోవాల్సింది పోయి వాళ్ళని ప్రోత్సహిస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగానే ఈరోజు జగ్గంపేట నియోజకవర్గంలో చూసుకున్నట్లయితే డైలీ ఏదో ఒక ప్రాంతం నుండి వ్యానుల ద్వారా వ్యర్థ పదార్థాలన్నీ తెచ్చుకొచ్చి చెరువుల్లో పడేస్తూ ఉన్నారు. మరి ఒక పక్క ఆ, స్వ- పచ్చదనం, పరిశుభ్రత, ప్రజలందరూ బాగుండాలి అనేటువంటి ఉద్దేశంతో అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మరి ఈ ఆ సేవల్లోకి ఇవి వర్తించవా? మరి అంటే ఈ వ్యర్థ పదార్థాలని ఎందుకు అరికట్టలేకపోతున్నారు అధికారులు? అంటే ఎవరు చూసినా స- స్థానిక శాసనసభ్యులు పేరు చెప్తా ఉన్నారు, ఆయన అనుచరులు పేరు చెప్తా ఉన్నారు. అంటే వాళ్ళు శాసనసభ్యుల వారు ఏది చెప్తే అదే విధంగా ఎటువంటి వ్యర్థాలైనా కూడా తీసుకొచ్చి చెరువులో పడేసుకోవచ్చు అనే విధంగా ఈరోజు ఎవరైతే వ్యర్థ పదార్థాలు వాడుతున్నారో వాళ్ళు అదే చెప్తా ఉన్నారు. అలాగే ఈ అధికారులు కూడా ఈ చూసి చూడనట్లుగా స్థానిక శాసనసభ్యులు వారు ఏం చేస్తారు అనేటువంటి భయంతో వాళ్ళు పట్టించుకోవడం లేదు. మరి ఈ వ్యర్థాలు వేయకుండా అధికారులు నిరోధించి ఆ ఎవరైతే క్యాట్ ఫిష్ పెంచుతున్నారో ఆ చెరువులపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.